నమస్తే అండి నేను సూర్యనస్టాఫ్ జమాలజీ డైరెక్టర్ని మాట్లాడుతున్నాను గోల్డ్ అప్రైజర్ కోర్సును ఇప్పటి వరకు మా సంస్థలో హండ్రెడ్ పర్సెంట్ అక్యురసీ తోటి మీ అందరి సహాయ సహకారాలతో పది బ్యాచ్లను దిగ్విజయంగా ఇటీవలే కంప్లీట్ చేయడం జరిగింది ఈ నెల పదమూడున శనివారం పద్నాలుగున ఆదివారం ఈ రెండో రోజులో గోల్డ్ అప్రైజర్ కోర్సును పదకొండవ బ్యాచ్ను స్టార్ట్ చేయబోతున్నాం ఈ కోర్సు వలన ఉపయోగాలు ఒకటి బంగారు ఆభరణాలలో అసలు నకిలీలను గుర్తించటం రెండు బంగారం ప్యూరిటీ అంటే పద్నాలుగు క్యారెట్లు పదహారు క్యారెట్లు పద్దెనిమిది క్యారెట్లు ఇరవై క్యారెట్లు ఇరవై రెండు క్యారెట్లు మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారును పరీక్షలు చేయటం ద్వారా దాని ప్యూరిటీని అంచనా వేయగలగటం మూడు నికర బరువును లెక్కించటం మార్కెట్ విలువను తెలుసుకొని బంగారు ఆభరణాలను సరిగ్గా అంచనా వేయగలగటం నాలుగు హాల్మార్క్ మరియు నాణ్యత ప్రమాణాలపై ప్రత్యేక నైపుణ్యత కలిగి ఉండటం కోర్సు చేయటం వలన ఉపాధి అవకాశాలు అన్ని చోట్ల విరివిగా ఉన్నాయి ఒకటి అనేక జాతీయ బ్యాంకులు అనేక ప్రైవేటు బ్యాంకులు ప్రైవేటు ఫైనాన్స్ సంస్థలలో బంగారం విలువ కట్టే అప్రైజర్గా అందరూ గౌరవించేటువంటి ఉద్యోగం పొందటం జ్యువెలరీ ఆభరణాలు ఉద్యోగం మూడు సొంతంగా తాకట్టు వ్యాపారం చేయాలనుకునే వారికి ఈ కోర్సు ఎంతో ఉపయోగపడుతుంది నాలుగు బంగారం నాణ్యత ఆభరణాలను కొనుగోలుకు చాలా ఉపయోగపడుతుంది ఐదు సొంతంగా బంగారం వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఇది చాలా మంచి అవకాశం ఆరు ఆన్లైన్ మరియు వ్యక్తిగత క్లయింట్లకు గోల్డ్ అప్రైజర్ గా పనిచేసే అవకాశాలు ఈ గోల్డ్ అప్రైజర్ కోర్సు కల్పిస్తుంది ఏడు గోల్డ్ అప్రైజర్ పాటించవలసిన చట్టపరమైన మరియు నైతిక ప్రమాణాలన్నీ ఈ కోర్సులో తెలియజేస్తారు ఈ నెల పదమూడున శనివారం పద్నాలుగున ఆదివారం ఈ రెండు రోజులు మీకు ప్రత్యేక శిక్షణను ఇస్తాము గత ఇరవై ఐదు సంవత్సరములుగా అనేక జాతీయ బ్యాంకులలో గోల్డ్ అప్జర్ గా పనిచేసిన హైలీ ఎక్స్పీరియన్స్డ్ చీఫ్ జ్యువెలరీ ఆఫీసర్ గారు మీకు శిక్షణను ఇస్తారు ఈ కోర్సును సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసిన తర్వాత గోల్డ్ అప్రైజర్ కోర్స్ ఎంఎస్ఎంఈ సర్టిఫికెట్ ఇవ్వటం జరుగుతుంది మా సంస్థ గవర్నమెంట్ రిజిస్టర్డ్ అండ్ మరియు రికగ్నైజ్డ్ సంస్థ ఈ కోర్సుకు మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి అనేక సిటీస్ నుండి టౌన్స్ నుండి మరియు గ్రామాల నుండి పురుషులు మరియు స్త్రీలు వచ్చి జాయిన్ అవుతున్నారు వారికి ఎలాంటి అసౌకర్యం కలగకూడదు అని ఈ రెండు రోజులు ప్రత్యేకంగా చాలా మంచి హోటల్లో ఏసీ అకామిడేషన్ మరియు త్రీ స్టార్ హోటల్లో లంచ్ ను ఎలాంటి అదనపు ఛార్జీలు మేము తీసుకోకుండా ఆ ఫెసిలిటీస్ ను మేము కోర్సులో భాగంగానే ప్రొవైడ్ చేస్తున్నాము మా ఇన్స్టిట్యూట్ గుంటూరు నడిబొడ్డున ఉన్నది రైల్వే స్టేషన్ కు కేవలం మూడు వందల మీటర్లు డిస్టెన్స్ మాత్రమే అదే బస్ స్టాండ్ నుండి అయితే కేవలం పది నిమిషాలలో చేరుకోవచ్చును ఈ కోర్సులో భాగంగా తెలుగులో మంచి బుక్స్ మెటీరియల్ ను మరియు మీకు బ్రహ్మాండంగా పనికి వచ్చే టూల్ కిట్ ను కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము ఈ కోర్సుకు ఫీజు కేవలం పదహారు వేల రూపాయలు మాత్రమే మా దగ్గర గతంలో నేర్చుకున్న వారు చాలా మంది అనేక జాతీయ బ్యాంకులలో మరియు ప్రైవేటు బ్యాంకులలో అనేక ప్రైవేటు ఫైనాన్స్ సంస్థలలో ఉద్యోగాలు పొంది ఉన్నారు ఇలాంటి అవకాశాన్ని అందరూ చక్కగా ఉపయోగించుకొని ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందండి ఈ కోర్సులో జాయిన్ అవ్వడానికి ఆసక్తి ఉన్నవారు ముందుగా మీ సీటు రిజర్వ్ చేసుకోండి మా ఆఫీస్ మొబైల్ నంబర్ ఎయిట్ సిక్స్ డబల్ ఎయిట్ డబల్ నైన్ ఫోర్ నైన్ ఫోర్ నైన్ అలానే ల్యాండ్ లైన్ నంబర్ జీరో ఎయిట్ సిక్స్ త్రీ డబల్ టూ డబల్ ఫోర్ త్రిబుల్ ఫైవ్ మా ఆఫీస్ అడ్రస్ ఎఫ్ వన్ ఫస్ట్ ఫ్లోర్ రామచంద్ర రెసిడెన్సీ టూ బై త్రీ బ్రాడీపేడ్ గుంటూరు ఆంధ్రప్రదేశ్ ఈ అవకాశాన్ని అర్హులైన అందరూ సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ నమస్తే ఉంటాను